పర్వతగిరి మండలం చౌటపల్లి ప్రాథమిక సహకార సంఘంలో చైర్మన్, వైస్ చైర్మన్ పై పది మంది డైరెక్టర్లు అవిశ్వాస తీర్మానం కోసం ఫిర్యాదు చేశారు. గత కొద్ది నెలలుగా ధాన్యం కొనుగోలు, పీఎస్ఎస్ భవన నిర్మాణం, ప్రహరీ గోడ నిర్మాణం, గోదాంల నిర్మాణంలో అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. పాలక వర్గానికి తెలియకుండా సొంతంగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ పెద్ద మొత్తంలో నిధులు దుర్వినియోగం చేశారని ఆరోపించారు. అవిశ్వాస తీర్మానం పెట్టిన పది మంది డైరెక్టర్లలో ఏడుగురు డైరెక్టర్లు మాత్రమే హాజరు కాగా ప్రాథమిక సహకార చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారం మెజార్టీ వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘం నియమ నిబంధనలకు అనుగుణంగా అవిశ్వాస తీర్మానం విరిగిపోయిందని డీసీఓ నీరజ తెలిపారు. చైర్మన్, వైస్ చైర్మన్లపై చేసిన ఆరోపణలకు ఎంక్వైరీ కమిటీ వేశామని త్వరలో విచారణ జరిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో C I Rajagopal, S I Praveen, nodal officer Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
అండి. ఈ చౌటపల్లి సొసైటీకి సంబంధించి ఒక పది మంది డైరెక్టర్లు గత నెల ఇరవై ఎనిమిదో తారీఖు రోజు వచ్చేసి మాకు కొన్ని కంప్లైంట్స్ ఇస్తూ అవిశ్వాస తీర్మానం పెట్టాలనుకుంటున్నాం అని చెప్పి మాకు ఒక అప్లికేషన్ ఇవ్వటం జరిగింది. దాన్ని ఉద్దేశించి మేము ఈ రోజు అంటే ఇరవై తారీఖు రోజు ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఆ మీటింగ్ ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ అయింది. దానికి గాను పదకొండు పదమూడు మంది డైరెక్టర్లకు గాను ఏడుగురు మాత్రమే అటెండ్ కావడం జరిగింది. సో మన కోరం ఉందని చెప్పేసి ఇమీడియట్గా మేము మీటింగ్ స్టార్ట్ చేసాము. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి తర్వాత మీటింగ్ తర్వాత నిజానికి అంటే మీటింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు కోరం ఉందని. అవిశ్వాసం నెగ్గాలంటే మాత్రం మనకున్న యాక్ట్ ప్రకారం టూ బై థర్డ్ మెజార్టీ ఉండాలి. అంటే పదమూడు మందిలో తొమ్మిది మంది ఉంటే అవిశ్వాసం నెగ్గుతుంది. మరి ఇప్పుడు ఏడుగురే ఉండడంతో ఈ అవిశ్వాసం వీగిపోయిందండి. అదే మేము మినిట్స్లో ఎంటర్ చేసాము. తర్వాత ఇది మేము పై అధికారులకు పంపిస్తాము ఈ నివేదికను. Thank you. దానికి గాను కలెక్టర్ గారికి మాకు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. మేము ఆల్రెడీ ఇమీడియట్గా ప్రిలిమినరీ ఎంక్వైరీకి సజెస్ట్ చేశాము. ఆవిడ ఎంక్వైరీ ఇస్తారు, రిపోర్ట్ ఇస్తారు. దాన్ని బేస్ చేసుకొని అందులో ఉన్న సీరియస్ని బట్టి ఫర్దర్గా స్టాట్యూటరీ ఎంక్వైరీ కూడా మేము వేయవచ్చు.
ఎందుకంటే ఇప్పుడు ఇది కూడా కాలం.
తప్పకుండా ఆఫ్టర్ ఎంక్వైరీ దాంట్లో లోపల వచ్చిన దాని ప్రకారం మేము రికవరీ కూడా ప్రపోజ్ చేస్తాం. ఎంక్వైరీ అయితే అవసరం ఉందండి.
దీని యొక్క కాలపరిమితి ఎంత టైం ఉంది?
ఏమన్నారు?
కాలపరిమితి ఈ చైర్మన్ యొక్క పదవి కాలం.
దేని కాలపరిమితి? ఇది ఫిబ్రవరి ఫోర్టీన్త్ కల్లా అయిపోతుంది. ఫిఫ్టీన్త్ కదా మనకి, ఫిబ్రవరి ఫోర్టీన్త్ వరకు ఈ కమిటీకి ఉందండి. ఇది పొడిగిస్తారా మరి ఏంటిది, ఎలక్షన్స్ ప్రపోజ్ చేస్తారా అనేది మన గవర్నమెంట్ నుండి రావాల్సి ఉంది. ఫర్నిచర్కి ఫర్నిచర్కి ఎక్సెస్ అమౌంట్ అయిందనేది. అలాగే ఇక్కడ ఉన్న ఇంకొక చోట కూడా ఎనుకలు కదా గోడౌన్స్ కట్టారు.
మీరు
దానికి గాను గవర్నమెంట్ అంటే బ్యాంక్ నుండి కోటి పదిహేను లక్షలు తీసుకున్నారు, కానీ ఖర్చులు ఎక్కువ చూపెడుతున్నారు అన్నారు. కరెక్ట్ ఫిగర్ అనేది ఆఫ్టర్ ఎంక్వైరీనే మనకు తెలుస్తుంది. నేను రికార్డ్స్ అన్ని వెరిఫై చేశాక చెప్పగలను.
మేడం, ఒక వింత ప్రశ్న.
మీరు అన్నది కరెక్టే. ఆ రోజు ఒకటి పెద్ద సభ జరిగిందండి.
సరే.
దానికి గాను అప్పుడు మినిస్టర్ గారు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా రావడం జరిగింది. నాకు ఈ రోజే వాళ్ళు ఆ విషయం చెప్పారు, ఇట్లా అరటి వాళ్ళ కోసమే అరవై వేలు రాశారని చెప్పారు. నేను ఇమీడియట్గా దాని గురించి ఎంక్వైరీ చేస్తాను.
ఈ ఫర్నిచర్కి వచ్చేసి ఆరు లక్షలు, ఏడు లక్షలు, అరవై వేల ఫర్నిచర్కు ఆరు లక్షలు, ఏడు లక్షలు రాశారట.
అవునండి, రాశారు, అది కూడా చెప్పారు వాళ్ళు. దానికి నివేదిక రాగానే నేను మళ్ళీ చెప్తాను. ఇచ్చాము ఎంక్వైరీ, ప్రిలిమినరీ ఎంక్వైరీ ఇమీడియట్గా ఇచ్చాను, అది అవుతుంది. ఒక వన్ వీక్లో నాకు రిపోర్ట్ వస్తుందండి. దాన్ని బట్టి ఫర్దర్గా యాక్షన్ ఉంటుంది. ఇక మేము చెక్ పవర్ అనేది ఒకటి తీసేయడం ఉండదు.
ఓకే.
అది ఎవరి మీద యాక్షన్ ప్రపోజ్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా చెక్ పవర్ పోతుంది. ఆఫ్టర్ ఎంక్వైరీ అయితేనే మనకు ఎవరు ఎంత అవినీతి పాల్పడ్డారు అనేది క్లారిటీ వస్తుంది.
కాదు మేడం, ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఫండ్
దాన్ని బట్టి డిసిషన్.
ఉంది కదా ఇప్పుడు బ్యాంకులో అయితే.
అవునండి.
అంటే ఈ లోపు ఆయన ఏమైనా విత్డ్రా చేసుకునే ఛాన్స్ ఉంటుందా లేకపోతే?
నో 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 ఇమీడియట్గా ఆల్రెడీ ఇప్పుడు ప్రిలిమినరీ ఎంక్వైరీ వచ్చిన తర్వాత మేము కొద్దిగా వాళ్ళకి ఇచ్చేస్తాం. సిఓకి ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. ఈవెన్ ఎంప్లాయీస్ మీద కూడా వచ్చిందండి, ఎక్సెస్ ఎంప్లాయీస్ ఉన్నారని.
అవును మేడం. సి సిఇఓ మీద కావచ్చు.
రాగానే ఇమీడియట్గా మేము as per forty four G O ప్రకారం ఈ సొసైటీకి ఎంతమంది ఉన్నారు అంటే వాళ్ళ వర్కింగ్ క్యాపిటల్ ప్రకారం ఉంటారు, ఎంతమంది ఉన్నారని చూసాము.
హ్మ్.
ఇమీడియట్గా చెప్పాము, ఎక్సెస్ ఎవరిని తీసుకోవడానికి వీల్లేదు, ఉన్న వాళ్ళలో కూడా ఎవరైనా టెంపరీ ఎంప్లాయీ అంటే అవసరం లేకుండా తొలగించమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మీరు నోడల్ ఆఫీసర్ గారు వారు కూడా వచ్చారు, దానికి వాళ్ళు చర్యలు తీసుకున్నారు.
ఓకే. అంటే ఇందులో జాబ్‌లు కూడా ఇద్దరికి.
కాకపోతే ఎక్సెస్ ఎంప్లాయీస్ ఉన్నారా లేదా చూస్తాం మేము, అండ్ దాని గురించి మేము ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం.
ఓకే.
మేడం, సిఓ ఈ మీ సిఓ వెంకటయ్య వచ్చేసి గేట్లు కానీ ఈ పాత సంబంధించిన ఫర్నిచర్ కానీ మొత్తం తీసుకెళ్ళి ఇంటికాడ పెట్టుకున్నాడు అనేది ఆరోపణ.
పాత పిఎస్సిఎస్.
దానిపై మీ అభిప్రాయం?
మరి ఆ ఆరోపణ అయితే మాకేం రాలేదండి. అలాంటి ఆరోపణ అంటే సీఓ మీద రాలేదు. ఇప్పుడు నాకు వచ్చిన ఆరోపణ లోపల కమిటీని బాధ్యులుగా చేస్తూనే వచ్చింది.
మీరు ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి చూ చూడడానికి మేము పోయి ఫోటో తీస్తే అక్కడ ఖచ్చితంగా ఒక గేట్ ఉంటుంది.
అవునా,
ఏది ఇక్కడ పాత
పాత పిఎస్సిఎస్.
మీరు చెప్పారు, నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి వెంటనే ఒక ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయించేస్తాను.
మేడం.